ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై వచనం. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. దేవుడు ఈ సృష్టిని కలుగు చేసినప్పుడు ఒక క్రమాన్ని అనుసరించాడు. ఆ క్రమాన్ని బట్టి ఆయన మొదటి మూడు దినాల్లో ఒక అస్థిపంజరంలాగా దీన్ని తయారు చేశాడు. వెలుగు, ఆకాశము, భూమి అని మొదటి మూడు రోజుల్లో దేవుడు సృష్టిని కలుగు చేశాడు. మిగతా మూడు రోజుల్లో ఏం చేశాడంటే, ఈ మూడు రోజుల్లో కలుగు చేసిన వాటిని నింపే ప్రయత్నం చేశాడు. వెలుగుకు సంబంధించి సూర్య చంద్ర నక్షత్రాలు, అదే ఐదవ రోజున ఆకాశంలో ఎగిరే పక్షులు, సముద్రంలో ఉండేటువంటి జలచరాలు చేయడం జరిగింది. ఆరో రోజుకు వచ్చేసరికి భూమికి సంబంధించి ఆయన జంతువులను తీసుకొచ్చాడు. మానవుని కూడా ఆయన సృజించడం జరిగింది. అయితే మానవుడి విషయానికి వచ్చినప్పుడు సృష్టి అంతట్లో కూడా దేవుడు అంతా చూసి ఒక ఇవాల్యుయేషన్ చేసినట్టుగా బాగుంది, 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 బాగుంది అనుకుంటూ వచ్చాడు. కానీ ఒక మనిషి దగ్గరికి వచ్చినప్పుడు, నరుడు ఒంటరిగా ఉండుట అనే విషయానికి వచ్చినప్పుడు దేవుడు అన్నాడు, ఇదేం బాగలేదన్నాడు. ఇంకా చెప్పాలంటే మంచిది కాదు అన్నాడు. అన్నీ కూడా చాలా మంచిదిగా కనబడ్డాయి, కానీ నరుడు ఒంటరిగా ఉండటం మాత్రం మంచిది కాదు అని దేవుడు అన్నాడు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు చెప్పిన తర్వాత దేవుడు ఆదాముకు ఒక సహాయంగా ఉండటం కోసం అనేకమైనటువంటి పక్షులను, జంతువులను ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. ఈ వాక్యాన్ని చదివినప్పుడల్లా దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని అనుకున్న తర్వాత వీటన్నిటిని ఎందుకు తీసుకొచ్చాడు ఆదాం దగ్గరికి? పైగా ఆదాం దగ్గరికి వాటన్నిటిని తీసుకొచ్చిన తర్వాత ఆదాముకున్న టాస్క్ ఏంటంటే వాటన్నిటికీ పేర్లు పెట్టడం. సాధారణంగా ఒక విషయం మనం గమనిస్తే పేర్లు పెట్టే విషయానికి వచ్చినప్పుడు కొంతమందికి ఇది ఒక కష్టమైన పని, ఇంకొంతమందికి చాలా సులభం. కానీ నేను అనుకుంటున్నాను, పేర్లు పెట్టే క్రమంలో చాలాసార్లు గుణాన్ని బట్టి పేర్లు పెడుతూ ఉంటారు. బైబిల్లో కూడా మనం గమనిస్తే పేర్లు పెట్టుకున్న విధానంలో ఇప్పుడు పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు వాళ్ళు పుట్టిన సందర్భాన్ని బట్టి పేర్లు పెట్టడం, వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ పేర్లు పెట్టడం, కొన్నిసార్లు వారి రూపాన్ని బట్టి పేర్లు పెట్టడం మనము బైబిల్లో చూడవచ్చు. ఎవరైనా ఎర్రగా పుడితే ఎదోము అన్నారు, అంటే ఎర్రగున్నాడు అని. ఇలాగా ఆదాము పేర్లు పెట్టాడు అని అంటే మనం ఏం భావించవచ్చు, ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ఆ పక్షికున్న గుణమో, ఆ పక్షికున్న సౌందర్యమో, లేకపోతే ఆ జంతువుకున్న రూపమో, ఆ జంతువు గురించి తనకు అర్థమైన అంతలో పేర్లు పెడుతూ వచ్చాడు.
అంటే ప్రతి పక్షితోటి ప్రతి జంతువుతోటి కొంత సమయం గడిపుండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ పక్షులతోటి జంతువులతోటి సమయాన్ని గడుపుతూ అన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి పేర్లు పెడుతూ వచ్చాడు. పేర్లు పెడుతూ వచ్చినప్పటికీ ఆదాము ఏ పేర్లు అయితే వాటికి పెట్టాడో అవే పేర్లు వాటికి కలిగాయని కూడా దేవుని వాక్యంలో రాయబడింది. ఆదాము ఆ విధంగా పేర్లు పెడుతూ వచ్చినప్పటికీ ఏం జరిగింది అంటే, దేవుని వాక్యంలో రాయబడిన మాట చూస్తే, అయినను అతనికి సాటి అయిన సహాయము లేకపోయిననే మాట ఉంది. అంటే ఇంతసేపు ఆదాము వీటికి పేర్లు పెట్టే ప్రక్రియలో, అంటే దేవుడు ఎందుకు ఆదాము దగ్గరికి వాటిని తీసుకొచ్చాడు, ఆదాము ఎందుకు వీటికి పేర్లు పెట్టే ఈ కార్యక్రమంలో కొనసాగాడు అంటే, బహుశా ఆదాముకు ఈ పక్షుల్లో జంతువుల్లో దేవుడు సాటి అయిన సహాయాన్ని వెతుకుతున్నాడా? వాళ్ళల్లో ఎవరైనా ఆ పక్షుల్లో కానీ జంతువుల్లో కానీ ఎవరైనా ఆదాముకు తోడుగా నిలబడతారని ఉంటారని దేవుడు భావించాడా? అయితే ఇంతసేపు కష్టపడి ఇంత సమయం తీసుకొని వాటన్నిటికీ పేర్లు పెట్టిన ఆదాముతో సరిపోయినటువంటి వారు ఏ పక్షి కానీ ఏ జంతువు కానీ కనబడలేదు. ఆ తర్వాత ఇక దేవుడు నిర్ణయించుకుంది ఏంటంటే, ఒక్కళ్ళు కూడా వాటన్నిటిలో ఆదాముకు సరిపోయినటువంటి వ్యక్తులు ఎవరూ లేరు గనుక ఆదాముకు సాటి అయిన సహాయాన్ని సిద్ధపరచడం కోసం ఇక ఆదాముకు ఆపరేషన్ చేసే ప్రక్రియను ప్రారంభించాడు. శస్త్రచికిత్స చేసే ప్రక్రియను ప్రారంభించాడు. ఆయనకు గాఢ నిద్ర కలుగు చేయటం, ఆయన యొక్క శరీరములో నుండి ఒక ఎముకను తీయటం, ఆ పక్కటెముకని స్త్రీగా నిర్మించడం, ఆ స్త్రీని ఆదాముకు జత చేసి వారిద్దరిని భార్యాభర్తలుగా ఏర్పాటు చేయడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది మనకేం తెలియజేస్తుందంటే, ఒక మనిషికి మనిషే సాటి. ఈ రోజుల్లో మనము సాటి మనిషిని గౌరవించటం, సాటి మనిషిని ప్రేమించటం తక్కువైపోతూ ఉంది. మనుష్యులు కుక్కలను ప్రేమించినంతగా, మొక్కలను ప్రేమించినంతగా, జీవము లేని అనేకమైనటువంటి వస్తువులను ప్రేమించినంతగా సాటి మనిషిని ప్రేమించేటువంటి విధానం కనబడడం లేదు. ఇది నిజంగా జరిగిన విషయమో లేకపోతే కథో తెలియదు, కానీ నేను చదివిన ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక టీచర్ తన ఇంటి దగ్గర పేపర్లు కరెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, స్కూల్లో పిల్లలు రాసిన పేపర్లు కరెక్ట్ చేస్తున్నప్పుడు ఒక పిల్లవాడు రాసినటువంటి విషయాన్ని బట్టి తాను ఎంతో ఆవేదన చెందింది. అందులో ఏముందో తెలుసా? నేను ఒక మొబైల్ అయితే బాగుండేది అని రాశాడంట అబ్బాయి. ఎందుకు ఇలా రాసేవని చెప్పి ఆ టీచర్ అడిగితే ఆ పిల్లోడు అంటాడంట, మా అమ్మ మా నాన్న నిద్ర లేచింది మొదలుకొని వాళ్ళ చేతుల్లో పట్టుకొని తిరిగేది ఈ మొబైలే. పనుల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాతో మాట్లాడేవాళ్ళు, నన్ను పలకరించే వాళ్ళు ఎవరూ ఉండట్లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క మొబైల్స్లో బిజీగా ఉండిపోతున్నారు. అందుకే నేను ఒక మొబైల్ అయితే బాగుండేది అనుకుంటున్నాను.
ఒకవేళ నేనే గనక మొబైల్ అయితే ఎప్పుడూ వాళ్ళ చేతుల్లోనే ఉంటాను కదా, ఎప్పుడూ వాళ్ళు నన్ను ప్రేమించేవారుగా, నాతో సంభాషించేవారుగా, నా విషయమై శ్రద్ధ తీసుకునేవారుగా ఉంటారు కదా, అందుకే నేను మొబైల్ అయితే బాగుండేది అనుకుంటున్నానని ఆ కుర్రోడు రాశాడు. అంటే తల్లి యొక్క ప్రేమను, తండ్రి యొక్క ప్రేమను అంతగా ఆ పిల్లవాడు కోరుకుంటూ ఆ మాటలు చెప్పాడు. నిజమే, ఇది విచారకరమైన సంఘటనే అయినా ఇది మాత్రం వాస్తవం. మనం ఇంతకుముందు చెప్పినట్టుగానే జంతువులను ప్రేమించినంతగా, మొక్కలను ప్రేమించినంతగా, కొన్ని జీవము లేని వస్తువులను ప్రేమించినంతగా, లేకపోతే వాటికి విలువిచ్చినంతగా మనుషులకు విలువివ్వలేకపోతున్నాం. వాటికిచ్చిన విలువ అంటే ఒక ఒక మొబైల్కున్న విలువ, ఒక ఒక మొక్కకున్న విలువ, ఒక జంతువుకున్న విలువ మనిషికి లేకుండా పోయింది. ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము వేటికైతే విలువిస్తున్నామో అవి నీతో సరిపోయినవి ఏమాత్రం కూడా కాదు. ఈ అమ్మాయికి కుక్కలంటే చాలా ఇష్టం. కుక్కల మీద తనకున్న ఇష్టాన్ని బట్టి ఒకరోజు చెప్పిన మాట ఏంటంటే, ఎందుకమ్మా నీకు అవంటే అంత ఇష్టం అంటే, అమ్మాయి అంటది, మనుషుల కంటే ఇవే విశ్వాసంగా ఉంటున్నాయి అంట. ఎవరో ఒక వ్యక్తి నిన్ను మోసం చేశాడనో, ఎవరో ఒక వ్యక్తి నీకు నచ్చినట్టుగా ప్రవర్తించలేదనో ఇక మనుషులందరూ చెడ్డోళ్ళు అనుకోవటం పొరపాటు. అది నీకు కావాల్సిన ప్రేమ ఒక మనిషి దగ్గర దొరకకపోతే, ఒక మనిషి నీకు నచ్చిన రీతిలో నిన్ను ప్రేమించకపోతే మనుషులందరూ నిన్ను ద్వేషించేవారని భావించటం పొరపాటు. మనిషికున్న విలువ దేవుని దృష్టిలో ఏమాత్రం తగ్గలేదు. దేవుడు మనిషిని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనిషిని దేవుడు ఎంతగా ప్రేమించాడో అర్థం చేసుకోండి. మనుషులు చెడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు ప్రేమించి మనుషులను రక్షించడానికి ప్రణాళిక చేశాడు. అయితే దేవుడు మనిషికి ఎంత విలువిస్తున్నాడో, మనిషికున్న ఆత్మకు దేవుడు ఎంత విలువిస్తున్నాడో మనమందరం కూడా అదే విధమైన విలువ మనుషులకిచ్చి కొనసాగేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే మరలా గుర్తు చేస్తున్నాను, నీకు సరిపోయినటువంటి వ్యక్తి, సాటి అయిన సహాయముగా ఉండగలిగినటువంటి వ్యక్తి ఇంకొక మనిషే. జంతువు ఆ స్థానాన్ని తీసుకోలేదు, ఏ పక్షి ఆ స్థానాన్ని తీసుకోలేదు, ఏ వస్తువు ఆ స్థానాన్ని తీసుకోలేదు. ప్రపంచం మారిపోతుంది. ఇంకొన్ని సంవత్సరాల్లో పూర్తిగా రోబోటిక్ కల్చర్ వచ్చేసేయచ్చు. అంతా మనము మనుషుల్ని పక్కకు పెట్టేసి మరమనుషులకు అలవాటు పడిపోయే పరిస్థితి రావచ్చు. ఆశ్చర్యం లేదు, రేపు మరమనుషుల్ని పెళ్లి చేసుకున్నారు, వీళ్ళతో పలానా రోబోకు వివాహం అయిందని మనం చదవాల్సి వచ్చినా వినాల్సి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
మన మనసు అలా మారిపోయింది, మన ఆలోచనలు అలా మారిపోయినాయి. కానీ దేవుడు మనిషిని సృజించిన కారణము, ఒక మనిషికి ఇంకొక మనిషిని తోడు చేసిన కారణాన్ని గురించి ఒకసారి ఆలోచన చేద్దాం. సాటి మనిషిని ప్రేమిద్దాం. ఈ మాటలు వింటున్న మీరు వివాహితులైతే మీ భార్యను ప్రేమించండి, మీ భర్తను ప్రేమించండి. దేవుడు వారిని మీ జీవితంలోకి తీసుకొచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, వారిని ప్రేమిస్తూ ఒకరిని ఒకరు సంతోషపరుచుకుంటూ కొనసాగండి. కారణం ఏంటో తెలుసా? నీ భార్య కంటే, నీ భర్త కంటే ఈ లోకంలో ఇంకేది కూడా ఎక్కువ నీకు కాకూడదు. అంటే నీ భార్య స్థానాన్ని, నీ భర్త స్థానాన్ని ఏ జంతువు తీసుకోలేదు, ఏ పక్షి తీసుకోలేదు, ఏ వస్తువు తీసుకోలేదు. మనిషికున్న రకరకాలైన అవసరాలు, భావోద్రేక సంబంధమైన అవసరాలు, మేధో సంబంధమైన అవసరాలు, శారీరక సంబంధమైన అవసరాలు, ప్రతి అవసరము ఇంకొక మనిషి ద్వారానే తీర్చబడుతుంది. ఇందులో ఇంకా వైపరీత్యాలకి చోటిచ్చేవారు కూడా కొంతమంది ఉన్నారు. మనుషులను కాదని జంతువులతోనే ఆ రీతిగా ప్రవర్తిస్తూ కొనసాగేవారు ఇంకొంతమంది ఉన్నారు. ఇవన్నీ దేవుని వాక్య విరుద్ధమైనటువంటి విషయాలు. కాబట్టి మనిషిని ప్రేమించి మనుషులకు దేవుడిచ్చిన విలువను మీ జీవితంలో మీరు కలిగి ఉండి, దేవుడు మనిషికిచ్చిన విలువ ప్రకారంగా మీరు కొనసాగుతూ నీకు సాటి అయిన సహాయంగా ఒక మనిషిని దేవుడు ఉంచినందుకు ప్రభువును స్తుతించేటువంటి వారుగా ఉండాలని తెలియపరుస్తున్నాను. పరిశుద్ధమైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క అవసరత గుర్తించి మా కొరకు ఇంకొక వ్యక్తిని సాటి అయిన సహాయంగా అనుగ్రహించినందుకు వందనాలు. నిజంగా ఈ వాక్యాన్ని బట్టి, ఈ దినం మేము తెలుసుకున్న మాటలను బట్టి, ఒక నరుడికి ఇంకొక నరుడే సాటి. అన్ని పక్షుల్లోనూ అన్ని జంతువుల్లోనూ ఒక మనిషికి సాటి అయిన సహాయం దొరకలేదు. అందుకే ఇంకొక మనిషిని తయారు చేయాల్సి వచ్చింది. ఈరోజు మేము మరలా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాం. మొక్కలను, కుక్కలను, వస్తువులను ప్రేమిస్తూ మనిషికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేని దుస్థితిలోనికి మేము వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ మాటల ద్వారా కొంతమంది అయినా ఈ సత్యాన్ని అర్థం చేసుకొని ఆలోచించడానికి, ఒక మనిషిని మనిషితో ఉండే సంబంధాన్ని, తోటి మనిషితో గడిపే సమయాన్ని విలువైనదిగా ఎంచేవారుగా ప్రతి ఒక్కరూ మారటానికి సహాయం చేయండి. మనిషి కంటే దేవా ఎక్కువగా ఈ లోకంలో ఇతర వాటిని ప్రేమించేటువంటి విధానాన్ని, మనిషి యొక్క విలువను తగ్గించి చూసేటువంటి విధానాలు మాలో నుంచి తొలగించి, నువ్వెంతగా ఒక మనిషికి విలువిస్తున్నావో అదే రీతిగా మేము కూడా విలువిస్తూ కొనసాగే జీవితాలు దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.